హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది SHYAM NEWS UPDATE Telugu YouTube ఛానల్కు స్వాగతం. రాష్ట్రంలో తల్లికి వందనం పథకం లబ్ధిదారులకు ముఖ్యమైన అప్డేట్. ఈ పథకం ఈ నెలలోనే ప్రారంభించిన సంగతి మనందరికీ కూడా తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో సూపర్ సిక్స్ ప పథకాలను అయితే ప్రకటించింది. ఇచ్చిన హామీ మేరకు ఒక్కొక్క పథకాన్ని అమలు చేసేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అడుగులు ముందుకేస్తుంది. ఇప్పటికే కొన్ని పథకాలు మనం చూస్తూ ఉన్నాం. మరి అందరికీ కలిపి మరి ఉచిత గ్యాస్ సిలిండర్ కావచ్చు, అన్నా క్యాంటీన్ కావచ్చు, అలాగే ఈ నెల పన్నెండున అన్నదాత సుఖీభవ పథకం కూడా మరి అమలు చేసిన సంగతి మనందరికీ తెలుసు. తాజాగా మరొకసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు లబ్ధిదారులకు అందరికీ కూడా అకౌంట్లు అయితే డబ్బులు అయితే వేయటం జరిగింది. దీంట్లో దరిదాపుగా ఈ పథకానికి అర్హత ఉన్నటువంటి అరవై ఏడు లక్షల మంది పిల్లలకి తల్లుల అకౌంట్లో ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు జమ అయితే చేయటం జరిగింది. అయితే ఇప్పుడైతే మరి ఆ ఎల్కేజీ చదువుతున్న బిడ్డలు, మరి ఒకటో తరగతికి బాలబడిలో చదువుతున్న బిడ్డలు, ఒకటో తరగతికి వెళుతున్న వారికి, అయితే ఇప్పుడు అంగన్వాడీలో చదువుతున్న ప్రైమరీ స్కూల్ చదువుతున్న బిడ్డల్ని, అయితే ఒకటో తరగతి స్కూల్లో చేర్చిన వారికి, అలాగే ఇన్ టెన్త్ క్లాస్ కంప్లీట్ అయిపోయి మరి ఇంటర్మీడియట్లకి జాయిన్ జాయిన్ అవబోతున్న బిడ్డలకి వారిద్దరికైతే డబ్బులు అయితే వేయటం లేదండి. ఎందుకనగా జూన్ కాకుండా జూలై ఐదో తారీఖు కానీ మరొకసారి రీవెరిఫికేషన్ చేసి గతంలో రాష్ట్ర ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ శాఖల ద్వారా ఇంటింట సర్వే నిర్వహించింది. ఈ సర్వేను డేటాను మరియు పాఠశాల విద్యాశాఖ డేటాను అనుసంధానం చేయటం జరిగింది. లబ్ధిదారులను ఎంపికైతే గతంలో చేయటం జరిగింది. ఇందులో భాగంగా గ్రామ వార్డు సచివాలయ మరి విద్యాశాఖ మరి ఆర్థిక శాఖ అధికారులు ఈ సమావేశం కూడా నిర్వహించడం జరిగింది. అయితే చాలామందికి డబ్బులైతే పడలేదని మనం వింటున్నాము. ఎవరైతే ఇంకా అన్నదాత సుఖీభవ డబ్బులు పడలేనందుకు ఎందుకు వీళ్ళకు పడలేదంటే తల్లికి వందనం లబ్ధిదారులు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కింద ఎన్పిసిఐ స్టేటస్ సరిగా చేసుకోకపోవటం, ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఎవరైతే డబ్బులు పడలేదో వారికండి హౌస్ హోల్డ్ డేటాబేస్లో తల్లులు మరి విద్యార్థులు నమోదై ఉండాలి. మూడవదిగా చూస్తే ప్రతి తల్లిదండ్రులు ఈకేవైసీ పూర్తయ్యి ఉండాలి.
తల్లి బ్యాంకు ఖాతా వాడుకలో ఉండాలి. చాలామంది బ్యాంక్ ఖాతా మరి అకౌంట్ ఓపెన్ చేస్తున్నారు, కానీ చాలామంది సంవత్సరానికి ఒకసారి మాత్రమే మరి అకౌంట్ను సరిగా పట్టించుకోవట్లేదు. అలాంటి వారికి ఆల్రెడీ నిన్నటి దినాన ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఇప్పటికే చెప్పడం జరిగింది. చాలామంది అకౌంట్ క్లోజ్ అవ్వటం వల్ల, సరిగా బ్యాంక్ అకౌంట్ సరిగా లావాదేవీలు జరగకపోవటం వల్ల చాలామంది అకౌంట్ తిరిగి మళ్ళా ప్రభుత్వ నిధులు ఖజానాలకి జమ అవుతున్నాయని చెప్పడం జరిగింది. ఎవరైతే తొందరగా తల్లిదండ్రుల ఖాతాలో డబ్బు పడలేదో మీ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి మీ ఖాతా మరొకసారి అప్డేట్ చేసుకొని ఎవరికైతే డబ్బులు పడలేదో వెంటనే మీ సంబంధించిన స్కూల్స్ స్కూల్కి లేదా విద్యాశాఖ వారిని కనుక మీరు సంప్రదించినట్టయితే తిరిగి మళ్ళా లేదా సచివాలయ మరి వారికి కనుక మీరు సంప్రదించినట్టయితే ఎవరి ఖాతాలో డబ్బులు పడలేదో వారందరికైతే పడతాయని ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే స్పష్టత చేసేసింది. అయితే చాలామంది ఆధార్ కార్డు లింక్ చేసుకోకపోవటం వల్లనే చాలామందికి డబ్బులు పడలేదని ఆ ప్రభుత్వం ఇప్పటికే భావిస్తుంది. ఒకసారి మీరు కూడా అయితే మరొకసారి నేను అడిగిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టత అయితే చేయటం జరిగిందండి. ఎవరైతే అంగన్వాడీ స్కూల్ చదువుతున్న బిడ్డలు ఒకటో తారీఖు జాయిన్ అవ్వబోతున్న వారికి టెన్త్ క్లాస్ కంప్లీట్ అయ్యి రిజల్ట్ వచ్చిన వారు ఇంటర్మీడియట్లో జాయిన్ అయిన తర్వాత వీరిద్దరికీ ఒకేసారి డబ్బులు పడుతున్నాయని ఇప్పటికే చెప్పడం కూడా జరిగింది. చాలామందికి ఇప్పటికే సచివాలయంలో కూడా ఆయా సచివాలయ పరిధిలో ఏ విద్యార్థులకైతే డబ్బులు అయితే ఆ తుది జాబితాలో తప్పులు ఒక కుటుంబానికి కొన్ని చాలామందికి డబ్బులు నిలిచిపోయినట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఈ జాబితాను ఆల్రెడీ ఆయా గ్రామ సచివాలయ పరిధిలో కూడా మరి అర్హత కలిగిన వారికి, ఎవరైతే అనర్హత పడిన వారికి వీరందరికీ కూడా అక్కడ ఆ లిస్ట్ అయితే పెట్టడం జరిగింది. ప్రాథమికంగా శాశ్వత అర్హత కలిగి ఉండి అర్హుల జాబితాలో ఉన్న వారందరికీ కూడా మరి డబ్బులు అయితే వెబ్సైట్లు అయితే పొందుపరిచారని తెలుస్తుంది. దరఖాస్తుదారులు వెంటనే మీ ఫిర్యాదులను పరిశీలించి రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన వారికి అందరికీ కూడా డబ్బులు పడే విధంగా లబ్ధి చేకూర్చే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తుది జాబితాలో సర్దిద్దుకుంటున్నారండి. ఎవరైనా ఇంకా మీరు ఈకేవైసీ చేయకోకుండా ఉంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కాలేజీ కానీ లేదా స్కూల్ కానీ పోకుండా ఉంటే వారికి డబ్బులు జమ కావని ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, మొట్టమొదటిసారిగా మా ఛానల్ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching friends.